అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సీఎం సీటుకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నేతలు ఎసరు పెట్టబోతున్నారనే చర్చ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి senior leader, thirty years industry అని కూడా పిలుస్తారు, ఆయన డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఢిల్లీకి పోయిండు. నిన్న నిన్న బుధవారం కదా, ఢిల్లీకి పోయేటటువంటి ప్రయత్నం చేసిండు. ఢిల్లీలో భట్టి విక్రమార్క రాహుల్ గాంధీతో రహస్య భేటీ అయిండు. రాహుల్ గాంధీతో కీలకమైనటువంటి అంశాలపైన చర్చ పెట్టిండు. రాహుల్ గాంధీతో కొన్ని కీలకమైనటువంటి అంశాలు మాట్లాడిండు అనే చర్చ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. అలాగే యూట్యూబ్ ఛానళ్ళకి సంబంధించినటువంటి కొంతమంది సీనియర్ జర్నలిస్టులు కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. అయితే వాస్తవానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన రాజస్థాన్ టూర్లో ఉన్నాడు. రాజస్థాన్లో వంద వాళ్ళ బంధువుల పెళ్ళి అని చెప్పి రేవంత్ రెడ్డితో పాటు రేవంత్ రెడ్డి వాళ్ళ కుటుంబ సభ్యులతో ఆయన రాజస్థాన్ టూర్లో ఉన్నాడు. రాజస్థాన్కి పోయేటటువంటి ప్రయత్నం చేసిండు రేవంత్ రెడ్డి సార్. ఆయనే ఈ రోజు ఢిల్లీకి వచ్చిండు. ఢిల్లీలో ఉన్నటువంటి ఎవరైతే వీళ్ళు సెంట్రల్ మినిస్టర్స్ ఉంటారో సెంట్రల్ మినిస్టర్స్తో ఆయన ఈరోజు భేటీ చేస్తూ ఉన్నాడు. ఈరోజు బండి సంజయ్, అలాగే కిషన్ రెడ్డి, అలాగే ఆంధ్రకి సంబంధించినటువంటి కొంతమంది సెంట్రల్ మినిస్టర్స్తో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బిజీ షెడ్యూల్ పెట్టుకున్నాడు. అయితే తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులపైన, అలాగే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎయిర్పోర్ట్ల పైన కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు డిస్కషన్ చేస్తుండు ఢిల్లీలో ఎవరు కేంద్ర మంత్రులతోటి. సో బండి సంజయ్, కిషన్ రెడ్డిని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలిసిండు. శాలువా కప్పినటువంటి అవన్నీ ఫోటోలు కూడా సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. కానీ ప్రస్తుతం ఈరోజు రాహుల్ గాంధీ ఢిల్లీలో లేడు. రాహుల్ గాంధీ ఏదో వేరే కీలకమైనటువంటి స్టేట్స్కి బిజీ మీటింగ్స్లో ఆయన పర్యటనలో ఉండడనేటటువంటి ఒక చర్చ నడుస్తున్నది. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు రాహుల్ గాంధీని కలవలేకపోవచ్చు అనే చర్చ మాత్రం వినబడుతున్నది. సో మ్యాక్సిమం రేపు లేదా ఎల్లుండి రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీని కలవచ్చు, కలిసేటటువంటి అవకాశం ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయనే చర్చ కూడా వినబడుతున్నది. అయితే పాయింట్ ఏంటంటే అసలు కాంగ్రెస్ పార్టీలో ఏం నడుస్తున్నది? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీఎం సీటుకు కాంగ్రెస్కి సంబంధించినటువంటి సీనియర్ నేతలు ఎసరు పెట్టబోతున్నారా? ఒకవైపు ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఒకవైపు భట్టి విక్రమార్క, వీళ్ళిద్దరూ రేవంత్ రెడ్డికి తెలియకుండా గతంలోనే వీళ్ళు ఢిల్లీకి పోయేటటువంటి ప్రయత్నం చేసినారు. ఢిల్లీలో కాంగ్రెస్ అధిష్టానంతో డిస్కస్ చేసినారు, కాంగ్రెస్ అధిష్టానంతో మాట్లాడినారు. కాంగ్రెస్ అధిష్టానం వీళ్ళిద్దరిని కూడా అర్ధరాత్రి పిలిచినారు, అర్ధరాత్రి వీళ్ళతో మాట్లాడిర్రు. మళ్ళీ హుటాహుటిన పొద్దునే వీళ్ళు మళ్ళీ తెలంగాణకు వచ్చేసారనే ఒక చర్చ కూడా నడిచింది. చాలామంది నేతలు మాట్లాడుతూ ముందుకు వచ్చారు. అయితే భట్టి విక్రమార్క నిన్న ఢిల్లీకి పోయిండు. ఆయన ఢిల్లీకి ఎందుకు పోయిండు అనేది ఇప్పుడు చాలా పెద్ద క్వశ్చన్ మార్క్. ఆయన నిన్ననేమో రేవంత్ రెడ్డి సార్ లేడు, సీఎం సార్ ఏమో ఆయన వేరే మీటింగ్ రాజస్థాన్కి సంబంధించినటువంటి స్టేట్లో ఆయనే ఏది వాళ్ళ ఫ్రెండ్స్కి అంటే వాళ్ళ ఫ్రెండ్స్ లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులు సంథింగ్ ఏదో ఫంక్షన్ ఉంటే ఫంక్షన్కి వెళ్ళిపోయింది, ఏదో పెళ్ళి ఉంటే వాళ్ళ ఫ్యామిలీతో కలిసి. రేవంత్ రెడ్డి లేనటువంటి సమయంలో, రేవంత్ రెడ్డి రాజస్థాన్ టూర్కు పోయినటువంటి సమయంలో తెలంగాణ ఎవరు డిప్యూటీ ముఖ్యమంత్రి అంటే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సడన్ గానే ఢిల్లీకి పోవడానికి గల కారణం ఏందనేది ఇప్పుడు చాలా పెద్ద క్వశ్చన్ మార్క్. అయితే భట్టి విక్రమార్క ఢిల్లీకి సంబంధించినటువంటి ఎయిర్పోర్ట్లో ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టే ప్రయత్నం చేసిండు. అది ప్రెస్ మీట్ కూడా కాదు, మీడియా సమావేశం. అంటే సీనియర్ జర్నలిస్టులతో కొంతమందితో మాట్లాడిండు, చిట్చాట్, మీడియా చిట్చాట్. ఈ చిట్చాట్ ఎప్పుడు కూడా బయటికి రాదు, కేవలం జర్నలిస్టులే, కొంతమంది పేపర్ జర్నలిస్టులు ఉంటారు కదా, వాళ్ళతో డిస్కస్ చేస్తారు. లే ఆ పేపర్ జర్నలిస్టులతో భట్టి విక్రమార్క చెప్పిండట కదా, నేను రాహుల్ గాంధీ గారిని కలవలేదు, రాహుల్ గాంధీతో నేను మాట్లాడలేదు, దీపాదాస్ మున్షితో నేను డిస్కస్ చేసిన అని చెప్పి ఏదో చెప్పినట్ట. వాస్తవానికి దీపాదాస్ మున్షి అని చెప్పి ఆయన ఆమె కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ తెలంగాణ రాష్ట్రానికి. ఆమె బంజారా హిల్స్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాజగోపాల్ రెడ్డి వాళ్ళ ఇంటి సైడు, ఆ ఎమ్మెల్యే కాలనీ సైడే ఆమె ఒక ఇల్లు తీసుకున్నది. ఆమె కంప్లీట్గా తెలంగాణకే పరిమితం అయిపోయింది, హైదరాబాద్లోనే ఇల్లు తీసుకున్నది అని చెప్పి ఒక చర్చ అయితే నడుస్తున్నది. వాస్తవానికి దీపాదాస్ మున్షి ఆమె మ్యాక్సిమం ఢిల్లీకి పోయేటటువంటి పరిస్థితి ఉండకపోవచ్చు. ఆమె నాకు తెలిసి వారంలో ఒకసారో రెండుసార్లు ఢిల్లీకి పోయేటటువంటి కార్యక్రమం ఉంటుంది దీపాదాస్ మున్షి. కాబట్టి దీపాదాస్ మున్షిని కలవాలంటే భట్టి విక్రమార్క తెలంగాణలోనే కలవచ్చు. భట్టి విక్రమార్క ఢిల్లీకి పోయిందంటే కొన్ని కీలకమైనటువంటి వ్యవహారాలు నడిచింది అనేది వినబడుతున్న చర్చ. కాంగ్రెస్లో ఇప్పుడు ఇది పెద్ద హాట్ టాపిక్గా మారుతున్నది. వాస్తవానికి రేవంత్ రెడ్డి సీఎం సీటుకు అతి త్వరలో ఎసరు పడబోతున్నది, రేవంత్ రెడ్డి సీటు పోబోతున్నది. రేవంత్ రెడ్డి పైన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలే ఆగ్రహంతో ఉన్నారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు వీళ్ళందరూ కూడా రేవంత్ రెడ్డి పైన సీరియస్గా ఉన్నారనే చర్చ కూడా నడిచింది. తర్వాత అధిష్టానం కూడా, హైకమాండ్ కూడా రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ వీక్ ఉన్నది, బాలేదు, మొన్న వచ్చినటువంటి ఓటా సర్వే, ఆ తర్వాత చాణక్య సర్వే, ఇలాంటి సర్వేలలో కూడా రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ చాలా వీక్ ఉన్నది, రేవంత్ రెడ్డి పరిపాలన బాగాలేదనేటటువంటి సర్వేలలో కూడా మనం చూసినాం. రాహుల్ గాంధీ చేపించినటువంటి సర్వేలో కూడా రేవంత్ రెడ్డికి కేవలం ఫార్టీ పర్సెంటేజ్ ఓటింగ్స్ మాత్రమే పాజిటివ్ వచ్చినాయట. దాదాపు సిక్స్టీ పర్సెంటేజ్ ఓటింగ్ నెగిటివ్ వచ్చినాయనే చర్చ కూడా నడిచింది. కాబట్టి రాహుల్ గాంధీ ఇంకా ముఖ్యమంత్రిగా కొనసాగితే రాబోతున్నటువంటి సర్పంచ్ ఎన్నికలు, తర్వాత జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ఎలక్షన్స్, అలాగే ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఎన్నికలలో ఇబ్బంది కావచ్చు. రేవంత్ రెడ్డి పైన ఉన్నటువంటి వ్యతిరేకత కాంగ్రెస్ కూడా ముప్పు కావచ్చు. రేవంత్ రెడ్డి పైన ఉన్నటువంటి వ్యతిరేకత కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇబ్బంది కావచ్చు. రానున్నటువంటి స్థానిక ఎన్నికలలో ఓట్లు రాకపోవచ్చు అనే చర్చ కూడా బలంగా వినబడుతున్నది. అయితే భట్టి విక్రమార్క రాహుల్ గాంధీతో కీలకమైనటువంటి సమావేశంలో ఆయన పాల్గొన్నాడు. సీక్రెట్ మీటింగ్ జరిగింది. రాహుల్ గాంధీతో భట్టి విక్రమార్క భేటీ అయిండు. ఈ భేటీలో కొన్ని కీలకమైనటువంటి అంశాలు, ఫస్ట్ ఆరుగురు మంత్రి పదవులకు సంబంధించినటువంటి వ్యవహారం మాట్లాడిరట. వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో పదహారు నుండి పద్దెనిమిది మంత్రి పదవులు ఉంటాయి. దాదాపు ఇంకా పన్నెండు పూర్తయినాయి. ఈ పద్దెనిమిదిలో ఇంకా దాదాపు ఆరు మంత్రి పదవులు కొనసాగాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంకా ఆరు మంత్రి పదవులు కావాలి. ఆరు మంత్రి పదవులు అన్నీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతి కిందనే పెట్టుకున్నాడు. దాదాపు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలోకి వచ్చి వన్ ఇయర్ పూర్తయిపోయింది. డిసెంబర్ డిసెంబరు తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై మూడు నాడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రమాణం చేసిండు. అనుముల రేవంత్ రెడ్డి అనే నేను తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తున్నా అని చెప్పిండు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ తొమ్మిదో తారీఖు పూర్తయిపోయింది. అంటే దాదాపు వన్ ఇయర్ పాలన పూర్తయిపోయింది. వన్ ఇయర్ పాలన పూర్తయినా కూడా ఇప్పటిదాకా హోమ్ మినిస్టర్ లేరు తెలంగాణ రాష్ట్రానికి, విద్యాశాఖ మంత్రి లేరు, ట్రైబల్ మినిస్టర్ లేరు. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే చాలా మంత్రి పదవులు, మైనార్టీ మంత్రి పదవులతో సహా చాలా మంత్రి పదవులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరనే దాదాపు ఆరు మంత్రి పదవులు ఉన్నాయి. ఈ మంత్రి పదవుల పైన కాంగ్రెస్లో పెద్ద చర్చ నడుస్తున్నది. కాంగ్రెస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కొట్టుకుంటున్నారు. కాంగ్రెస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అడగకుండా భట్టి విక్రమార్కని అడుగుతున్నారట. సార్ ఏమైంది సార్, ఎందుకు ఇస్తలేరు మంత్రి పదవులు, ఇంకెంత టైం పడుతుంది, పబ్లిక్ అందరు మమ్మల్ని అడుగుతున్నారు, క్వశ్చన్ చేస్తున్నారు, పబ్లిక్ అందరూ మమ్మల్ని నిలదీస్తున్నారు, తెలంగాణ రాష్ట్రానికి మంత్రులు దిక్కులేరు, కాంగ్రెస్లో మంత్రి పదవులు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు, ఎక్కడ పోతుంది రాష్ట్రం అని చెప్పి ప్రజలు మా పైన మరలబడుతున్నారని చెప్పి ఎమ్మెల్యేలు భట్టి విక్రమార్కను నిలదీస్తురట, క్వశ్చన్ చేస్తురట. అయితే భట్టి విక్రమార్క రేవంత్ రెడ్డితో డిస్కస్ చేస్తే లాభం లేదు. ఎందుకంటే రేవంత్ రెడ్డికి డైరెక్ట్ అధిష్టానమే చెప్పాలి. రేవంత్ రెడ్డికి అధిష్టానం చెప్తేనే రేవంత్ రెడ్డి చేసేటటువంటి వ్యవహారం ఉంటుంది. అయితే రేవంత్ రెడ్డికి తెలియకుండానే ఈ ఆరు మంత్రి పదవులకు సంబంధించినటువంటి వ్యవహారంలో భట్టి విక్రమార్క ఆయన ఓన్ డిసిషన్ తీసుకోవడానికి, ఆయన డిసిషన్ ఫైనల్ చేయడానికి భట్టి విక్రమార్కనే ఆయన ఢిల్లీలో రాహుల్ గాంధీతో డిస్కషన్ చేసింది అనేది కొంత వినబడుతున్న చర్చ. భట్టి విక్రమార్క ఈ ఆరుగురు మంత్రి పదవులు ఎవరెవరికి ఇవ్వాలి, ఏం జరగాలనేది డిసిషన్ కొంత డిస్కషన్ జరిగింది అనేది కొంత వినబడుతున్న వ్యవహారం. దీంట్లో ఇంకో కోణం కూడా ఉన్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దాదాపు ఆయన ఢిల్లీ పోయినప్పుడు ఆరు మంత్రి పదవులకు సంబంధించిన వ్యవహారంలో పన్నెండు పేర్లు ఇచ్చిండట. పన్నెండు పేర్లు అంటే ఒక్కొక్క మంత్రి పదవికి ఇద్దరిద్దరు పేర్లు ఇచ్చిండు. సార్ ఇగో పలాని తీన్మార్ మల్లన్న, పలాని రాజగోపాల్ రెడ్డి, పలాని బీర్ల ఐలయ్య, ఇగో పలాని ఇంకెవరు అద్దంకి దయాకరు, ఇగో పలాని బల్మూరి వెంకటు, ఇగో పలాని వీళ్ళు వీళ్ళు వివేక్ వెంకట స్వామి, లేకపోతే పలాని వీళ్ళు వీళ్ళు అని చెప్పి కొన్ని పేర్లు ఇచ్చిండు. దాదాపు పన్నెండు పేర్లు ఇచ్చిండట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సార్ వీళ్ళైతే ఫిట్ సార్, వీళ్ళు మంత్రి పదవులు హ్యాండిల్ చేయగలుగుతారు, సో వీళ్ళు క్యాబినెట్లో ఉండగలుగుతారు, వీళ్ళకి సత్తా ఉందని చెప్పి పన్నెండు పేర్లు ఇచ్చిండట. కొంత వినబడుతున్న చర్చ. అయితే పన్నెండు పేర్లలో ఎవరెవరు ఫిట్, ఈ పన్నెండు పేర్లలో ఎవరెవరు మంత్రి పదవి ఇస్తే వాళ్ళ క్యాబినెట్ని చూసుకోగలుగుతారు, ఎవరెవరికి మంత్రి పదవులు ఇస్తే వాళ్ళ పోర్ట్ పోర్టల్ ఉంటుంది, మంత్రి పదవుల పోర్టల్స్ ఉంటాయి. అంటే కీలకమైనటువంటి శాఖలు, ఒక శాఖను మెయింటైన్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హోంశాఖ, హోంశాఖ అంటే మీకు తెలుసు అందరికీ, హోమ్ మినిస్ట్రీ, హోంమంత్రి పదవి అంటే పోలీసు వాళ్ళకు ఆయన మినిస్టర్, పోలీసు వాళ్ళ శాఖ మంత్రి అన్నట్టు, పోలీసు వాళ్ళందరికీ కూడా హెడ్, డీజీపీ కంటే పెద్ద ఆయన ఉంటాడు హోమ్ మినిస్టర్. అంటే ఒకవేళ హోంశాఖ కనుక ఎవరైనా ఒక వ్యక్తికి ఇస్తే, రాజగోపాల్ రెడ్డి లాంటి వాళ్ళకో, లేకపోతే వివేక్ వెంకటస్వామి లాంటి వాళ్ళకో, ఉత్తమ్ లేకపోతే ఉంటారు కదా చాలామంది ఉన్నారు కదా, వాళ్ళకి ఇస్తే ఈ హోంశాఖను వాళ్ళు మెయింటైన్ చేయగలుగుతారా, వాళ్ళకి మెయింటైన్ చేసేటటువంటి సత్తా ఉందా, ఈ మంత్రి పదవిని మెయింటైన్ చేసేటటువంటి అవకాశం ఉందా అని ఎవరు రాహుల్ గాంధీ భట్టి విక్రమార్క సెకండ్ ఒపీనియన్. అంటే భట్టి విక్రమార్క డిప్యూటీ ముఖ్యమంత్రి కదా, అట్లనే సీనియర్ లీడర్ కదా, థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ కదా కాంగ్రెస్ పార్టీలో. సో భట్టి విక్రమార్క కొంత ఆయనకు అవగాహన ఉంటుంది, ఆయన ఏం చేయాలి ఏందనేది ఒక డిసిషన్ మేకర్ కాబట్టి, సో సీనియర్ నేత కాబట్టి భట్టి విక్రమార్కను పిలిచి మరి రాహుల్ గాంధీ భట్టి విక్రమార్కతో డిస్కస్ చేసిండు ఈ మంత్రి పదవులకు సంబంధించిన వ్యవహారం అనేది నడుస్తున్న చర్చ. ఈ పదే పన్నెండు మందిలో దాదాపు భట్టి విక్రమార్క ఆరుగురిని ఫైనల్ చేసిండు అనేది కూడా కొంత సోషల్ మీడియాలో చర్చ నడుస్తున్నది. ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డికి తెలియకుండా జరిగినాయి. రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీతో డైరెక్ట్ అపాయింట్మెంట్ లేదు, రాహుల్ గాంధీతో రేవంత్ రెడ్డి కలిసేటటువంటి అవకాశమే లేదనేది కొంత వినబడుతున్న చర్చ. అయితే రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి హైకమాండ్ తోటి ఆయన రేపు డిస్కషన్ ఉంటుంది. మరి మ్యాక్సిమం రేపు రాహుల్ గాంధీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కలవచ్చు. అది కూడా సీక్రెట్ మీటింగ్ కాదు. అంటే సీక్రెట్ అంటే ఇప్పుడు నేను చెప్తా, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఇక్కడ కూర్చొని టేబుల్ మీద ఒకటి వచ్చి నాతో పర్సనల్గా మాట్లాడింది, అది సీక్రెట్ మీటింగ్, పర్సనల్ మీటింగ్ అంటాం. ఓ పది మంది కూర్చుంటే అది గుంపుల గోవిందం అవుతుంది, గుంపు మీటింగ్ అంటాం దాన్ని, గుంపు మీటింగ్. రేవంత్ రెడ్డి సార్ భాషలో చెప్పాలంటే గుంపు మేస్త్రి, మేస్త్రి తెలుసు కదా, మేస్త్రి ఒక్కొక్కరు ఒక్కొక్కరు పిలిచి చెప్పడు, మొత్తం గుంపు మీటింగ్ పెడతాడు. గుంపు మేస్త్రి, ఆయన గుంపు మేస్త్రి అంటారు. పిలిచి ఒక పది మందికి చెప్తాడు, ఏ నువ్వు అది చేయాలి బాయ్, దీన్ని నువ్వు స్లాబ్ పోయాలి, నువ్వు ఇటుకలేయాలి, నువ్వు సిమెంట్ పోయాలి, నువ్వు సిమెంట్ ఆ సదరాలని చెప్పి గుంపు మేస్త్రి చెప్తాడు ముచ్చట. ఇప్పుడు రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ కూడా అంతే, గుంపులో పోవాల్సిందే, గుంపులో గోవిందం తప్ప ఆయనకు సొంతంగా స్వతహాగా అక్కడ పర్మిషన్స్ లేవు. రాహుల్ గాంధీతో డైరెక్ట్ డీల్ చేసేటటువంటి ఆయనకు వ్యవహారం కూడా లేదు. సీతక్క పోయి కలిసింది, సీతక్క పోయి రాహుల్ గాంధీతో డిస్కషన్ చేసింది, సీతక్క పోయి రాహుల్ గాంధీతో మీటింగ్ పెట్టుకున్నది, సీతక్క డైరెక్ట్ రాహుల్ గాంధీతో పర్సనల్ ఫోటో దిగింది. అంటే ఆమె డైరెక్ట్ పోయి మీటింగ్ పెట్టుకున్నది, డైరెక్ట్ కలిసింది పర్సనల్గా రాహుల్ గాంధీని. అంటే సీతక్కకు ఉన్నటువంటి చరిష్మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేదు, రేవంత్ రెడ్డి కలిసేటటువంటి అవకాశం కూడా లేదు. సీతక్క డైరెక్ట్ సింగిల్ ఫోటో దిగింది రాహుల్ గాంధీతోటి. అంటే సీతక్కకి ఎంత మంచి పేరున్న చూడుర్రి. భట్టి విక్రమార్క సింగిల్ ఫోటో దిగుతున్నాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి సింగిల్ ఫోటో దిగుతున్నాడు రాహుల్ గాంధీ తోటి. అంటే రేవంత్ రెడ్డి పైన నమ్మకం లేదా, రేవంత్ రెడ్డిని పట్టించుకోకపోవడానికి గల కారణం ఏంటనేది ఇప్పుడు చాలా పెద్ద క్వశ్చన్ మార్క్. అయితే భట్టి విక్రమార్కతోటి చాలా కీలకమైనటువంటి భేటీ జరిగిందట. కొన్ని అంశాలు అడిగారట. ఫస్ట్ మినిస్టర్కి సంబంధించినటువంటి వ్యవహారం, మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి అంశం ఒకటి, తర్వాత తెలంగాణ తల్లికి సంబంధించినటువంటి వ్యవహారం ఒకటి. తెలంగాణ తల్లికి సంబంధించినటువంటి అంశంలో ఎవరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ ఎట్లున్నది, ఏం జరుగుతున్నది, ఓకేనా అంత తెలంగాణ తల్లి విగ్రహం బాగానే ఉందా, పబ్లిక్ రియాక్షన్ ఎట్లుంది విగ్రహం పెట్టిన తర్వాత అనేది కూడా రాహుల్ గాంధీ భట్టి విక్రమార్కతో డిస్కస్ చేసిన అనేది నడుస్తున్న చర్చ. తర్వాత రాబోతున్నటువంటి ఎలక్షన్స్, ఎలక్షన్ పరిస్థితి ఏంది, మరి ఎవరు గెలవబోతున్నారు, ఎట్లున్నది సిచ్యువేషన్ అనేది కూడా భట్టి విక్రమార్కతో రాహుల్ గాంధీ డిస్కస్ చేసిన అనేది కూడా నడుస్తున్నటువంటి చర్చ. అట్లనే ఎలక్షన్స్తో పాటు కాంగ్రెస్ వన్ ఇయర్ పాలన పైన తెలంగాణ ప్రజల ఒపీనియన్ ఏంది, ఫోర్త్ పాయింట్ అడిగిర్రట. ఇవన్నీ అంశాలు భట్టి విక్రమార్కతో రాహుల్ గాంధీ డిస్కస్ చేసిండు. భట్టి విక్రమార్కను రాహుల్ గాంధీ అడిగిండు. రాహుల్ గాంధీ కొంత కీలకమైనటువంటి సమాచారం తీసుకున్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. వాస్తవానికి నేను చెప్తున్నా, ఓపెన్గా చెప్తున్నా, రేవంత్ రెడ్డి వర్గం ఫీల్ అయిన మంచిదే. తెలంగాణ రాష్ట్రానికి భట్టి విక్రమార్క ముఖ్యమంత్రి అయితే లక్ష శాతం, వంద శాతం కూడా రాదు, లక్ష శాతం ఎన్ని సున్నాలు పెట్టుకుంటే అన్ని సున్నాలు సూపర్ అంటున్నాను నేను. భట్టనకు ముఖ్యమంత్రి పదవి ఇస్తే సూపర్ అంటున్నా నేను. బట్టన థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ, అవగాహన ఉంది, ఏం చేయాలో తెలుసు, ఎట్లా చేయాలో తెలుసు, తెలంగాణ ప్రజలకు ఏది మంచి అవుతుందో తెలుసు, ఏది చెడవుతుందో తెలుసు, తెలంగాణ ప్రజలకు ఏది బాగుంటే ఏం జరుగుతుంది అనేది మొత్తం భట్టి విక్రమార్కకు తెలుసు. కాబట్టి భట్టి విక్రమార్కకు ముఖ్యమంత్రి పదవి ఇస్తే బాగానే ఉంటుంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి కంటే ఇంకా భట్టి విక్రమార్క బెటర్. ముఖ్యమంత్రి పదవిలో, ముఖ్యమంత్రి కుర్చీలో ఫిట్ ఆయనే. రేవంత్ రెడ్డి అన్ఫిట్ లెక్కనే కనబడుతున్నాడు. రేవంత్ రెడ్డి ఒకసారి ఎమ్మెల్యే, ఒకసారి ఆయన ఎంపీ. భట్టి విక్రమార్క చాలాసార్లు కదా, ఆయన కీలకమైనటువంటి లీడర్ కదా. భట్టి విక్రమార్క సీనియర్ లీడర్ కదా ఆయనే. ఉత్తమ్ కుమార్ రెడ్డి సీనియర్ లీడర్ కదా. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆయన ఒక ఎక్స్ఆర్మీ కదా, ఒక జవాన్ కదా. ఉత్తమ్ కుమార్ రెడ్డి కీలకమైనటువంటి నేత కదా. Uttam Kumar Reddy thirty years industry కదా, పీసీసీగా పనిచేసిండు కదా, మంత్రిగా పనిచేసిండు కదా, ఎంపీగా పనిచేసిండు కదా ఉత్తమ్ కుమార్ రెడ్డి. భట్టి విక్రమార్క కూడా సీనియర్ లీడర్ కదా. మరి వీళ్ళకు ముఖ్యమంత్రి పదవి ఇస్తే రేవంత్ రెడ్డి కంటే అద్భుతం చేసేటటువంటి వ్యక్తులు వీళ్ళు. అయితే రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ మొత్తం భట్టి విక్రమార్క ఢిల్లీలో రాహుల్ గాంధీతో డిస్కస్ చేసిన అనేది కొంత వినబడుతున్న చర్చ. అంటే త్వరలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి సీఎం సీటు కాస్త భట్టి విక్రమార్క చేతిలోకి రావచ్చు, భట్టన్న సీఎం సీట్లో కూర్చోవచ్చు అనేది సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వ్యవహారం. చాలామంది మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. సో భట్టి విక్రమార్క ఢిల్లీకి పోయిండు, భట్టి విక్రమార్క ఢిల్లీకి పోయి మరి తెలంగాణకు నిన్న నిన్న ఈరోజేమో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ మధ్యాహ్నమో లేకపోతే పొద్దున్నో ఢిల్లీకి వచ్చిండు. రేవంత్ రెడ్డి రాజస్థాన్ నుండి ఢిల్లీకి వచ్చుడు, రేవంత్ రెడ్డి ఢిల్లీ ఫ్లైట్ ల్యాండ్ అంటే రాజస్థాన్ నుండి ఢిల్లీలో ఫ్లైట్ ల్యాండ్ అయిందో, భట్టి విక్రమార్క ఢిల్లీ నుండి తెలంగాణకు ల్యాండ్ అయింది ఫ్లైట్. అంటే ఎట్లా? భట్టి విక్రమార్కకు భట్టి విక్రమార్క డిప్యూటీ ముఖ్యమంత్రి కదా తెలంగాణ రాష్ట్రానికి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రాజస్థాన్ నుండి ఢిల్లీకి వస్తున్నప్పుడు తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క రేవంత్ రెడ్డితో కలిసి ఉండొచ్చు కదా. అంటే ముఖ్యమంత్రి డిప్యూటీ ముఖ్యమంత్రి ఇద్దరు ముఖ్యమంత్రులే కదా, ఇద్దరు ఒక కాడు ఉండొచ్చు కదా. భట్టి విక్రమార్క కూడా ఈరోజు అపాయింట్మెంట్స్ ఉన్నాయి ఢిల్లీలో, కేంద్ర మంత్రులతోటి సెంట్రల్ మినిస్టర్స్ తోటి అపాయింట్మెంట్స్ ఉన్నాయి. మరి భట్టి విక్రమార్క సెంట్రల్ మినిస్టర్స్ తోటి కలవకపోవడానికి గల కారణం ఏంది, ఏమై ఉండొచ్చు? ఇది ఇంకో పెద్ద చర్చ. భట్టి విక్రమార్క కూడా తెలంగాణకు సంబంధించినటువంటి ఆయన సెంట్రల్ మినిస్టర్స్తో కలవలేదు, ఆయనకు అపాయింట్మెంట్స్ ఉన్నా కూడా ఆయన పెద్ద ఎత్తున అక్కడ ఆసక్తి చూపలేదు. అంటే ఏదో జరిగింది, ఏదో జరుగుతున్నది. రేవంత్ రెడ్డి సీఎం సీటుకు ఎసరు పడబోతున్నది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కుర్చీని లాగేటటువంటి అవకాశం కనబడుతుంది అనేది వినబడుతున్న చర్చ. సో మొత్తానికైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి సీఎం సీటు ఆయన ఎసరు పడబోతున్నది. రేవంత్ రేపు రేవంత్ రెడ్డి ఢిల్లీకి సంబంధించినటువంటి అధిష్టానంతో భేటీ కాబోతున్నాడట. హైకమాండ్తో రేపు రేవంత్ రెడ్డికి సంబంధించిన వ్యవహారం మీటింగ్ ఉండబోతుంది అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. అయితే భట్టి విక్రమార్క మాత్రం రాహుల్ గాంధీని కలిసి వచ్చిందనే ఒక చర్చ నడుస్తున్నది, కానీ నేను కలవలేదని చెప్పి భట్టి విక్రమార్క చెప్తున్నాడు. సో ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ కనబడుతున్నాయి, కలిసిందంటారు, కలవలేదంటారు. అసలు అక్కడ ఉన్నటువంటి ఢిల్లీలో ఉన్న జర్నలిస్టులకే తెలియదట భట్టి విక్రమార్క ఢిల్లీకి పోయింది, ఢిల్లీలో వ్యవహారం నడుస్తుంది, ఏం తెలియదట. జర్నలిస్టుల పరిశాన్ అవుతారు. జర్నలిస్టులు వాళ్ళకి తెలిసింది ఏదో వ్యవహారం రాస్తూ ముందుకు వచ్చారు. కానీ సీన్ కట్ చేస్తే కొంత మనకు వస్తున్న సమాచారం, సోషల్ మీడియాలో నడుస్తున్న చర్చ అయితే భట్టి విక్రమార్క రాహుల్ గాంధీతో కలిసిండు నిన్న నిన్న బుధవారం రాహుల్ గాంధీతో డిస్కస్ చేసిండు. రాహుల్ గాంధీ తెలంగాణకు సంబంధించినటువంటి ప్రతి అంశం పైన డిస్కస్ చేసిన, తెలంగాణ నడుస్తున్నటువంటి వ్యవహారం పట్ల రాహుల్ గాంధీ భట్టి విక్రమార్కతో కొంత అన్ని అంశాల గురించి మాట్లాడిండు అనేది మాత్రం కొంత ఒక చర్చ అయితే నడుస్తున్నది. సో చూద్దాం ఏం జరగబోతుంది.